నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ప్రజలు చాలా మంది మర్చిపోతున్నారు. నిజానికి చెప్పాలంటే ఎట్లా అంటే, రేవంత్ రెడ్డి గారు అన్నారు ఏమని, నేను అధికారంలోకి వస్తే ఏ పథకాలు మీకు చెందాలన్నా, ఏ గ్యారెంటీలు మీకు అమలు కావాలన్నా, ఫోర్ ట్వంటీ హామీలు మీకు రావాలన్నా ఎటువంటి దరఖాస్తులు పెట్టాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డులు అడగము, మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అడగము, పట్టాలు ఉన్నాయా, చట్టాలు ఉన్నాయా, లేకుంటే మీ ఆధార్ కార్డులు కూడా మీ ఇన్ఫర్మేషన్ తీసుకోకుండా ఓటేసిన ప్రతి ఒక్క మహాశయులకి, ప్రతి ఒక్కరికి, నేను congres అని చూడా, బీజేపీ అని చూడా, బీఆర్ఎస్ అని చూడా, నేను అందరికీ ఇస్తాను. ఎటువంటి ప్రూఫ్లు అవసరం లేదు. గతంలో ఏ విధంగా అయితే ఆ ఆ సర్వేలు చేస్తున్నారు, ఈ సర్వేలు చేస్తున్నారు అనుకుంటా మన పర్సనల్ డేటా అంతా సైబర్ నేరగాళ్లకు అందేటట్టు చేస్తున్నారు వీళ్ళని రేవంత్ రెడ్డి గారు అన్నారా లేదా ప్రజలారా? ఇప్పుడు సార్ గారు కూడా ప్రజలు ఈరోజు మర్చిపోయి ఆధార్ కార్డులో, రేషన్ కార్డులో తెలియక ఉరుకుతా ఉన్నారు. అసలు నిజం మీకు తెలవాలి. సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి. సర్పంచ్ ఎన్నికల్లో ఎట్టి చేసినా గెలవాలి. అందుకనే ఆ నీకు నాలుగు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఆ ఇద్దరుకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, వాళ్ళకు రేషన్ కార్డులు వచ్చినాయి అనుకుంటూ gramsabha లు పెడుతున్నారు. మరి రానోళ్ళు ఊరుకుంటారా? అందులో మోసాలు జరిగేది ప్రధానంగా congres కార్యకర్తలకే. నా నేను పెట్టుబడి మరి గెలిచి, పెట్టుబడి పెట్టి మరి గెలిచిన అనుకుంటా చాలామంది కార్యకర్తలు బాధపడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి, ఏడ్చేసిన సందర్భాలు ఉన్నాయి. ఒక కార్యకర్త నా ఉసురు దాకిపోతావు రేవంత్ రెడ్డి అనుకుంటా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. గా ముచ్చట ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే, సర్పంచ్ ఓట్ల కోసమే gramsabhలు, రేషన్ కార్డులకు మళ్లీ అప్లికేషన్లు, ఇప్పటికే రెండు సార్లు దరఖాస్తుల స్వీకరణ, అసెంబ్లీ ఎన్నికల ముందు గ్యారంటీల హామీలు, ఎంపీ ఎన్నికల ముందు ఆగస్టు పదిహేను రుణమాఫీ, ఇప్పుడు సర్పంచ్ ఓట్ల కోసం gramsabhల హడావిడి, తూతు మంత్రంగానే gramsabhలు, కొన్ని ఊర్లలో పేర్లు చదివి వెళ్ళిపోతున్న అధికారులు, గ్రామాల్లో నిలదీస్తున్న రైతులు, మహిళలు, యువకులు. నిజానికి చెప్పాలంటే మిత్రులారా, ఇదంతా సర్పంచ్ ఓట్లు దండుకోవడానికి ఎన్నికల ముందు రేవంత్ సర్కార్ వేసే ప్రాథమిక gramsabhలు. నిజానికి మీకు తెలవాలి, ఏవైతే రేవంత్ రెడ్డి ఒక కొత్త సీన్ క్రియేట్ చేస్తా ఉన్నాడు కొత్తగా, అంటే మీకు కూడా అర్థం కావాలి. రేవంత్ రెడ్డి అధికారం రాగానే అభయహస్తం అనే ఒక స్కీమ్ పథకం మనమందరం చూసిందే. ఆ స్కీమ్ పథకాన్ని ఆ యొక్క పేపర్ల, ఆ యొక్క లిస్టుల మన ఆధార్ కార్డులు, మన బ్యాంక్ డీటెయిల్స్, అదేవిధంగా మన పట్టా డీటెయిల్స్, భూమి పట్టా డీటెయిల్స్ అన్నీ ఒకదాని ఒకలా అటాచ్ చేసి మరి ఎక్కడ ఏమేం కావాలో ప్రతిదీ మనం టిక్ చేసుకుంటూ వచ్చాం. ఇది మీ అందరికీ తెలిసిందే. ఈ టిక్ చేసిన దానికి మళ్ళీ అభయహస్త పథకం దాన్ని చక్కగా చూసుకుంటే ఈరోజు ప్రజలు మళ్ళీ అప్లికేషన్ పెట్టాల్సిన అవసరం లేదు కదా. ఆ రోజు ప్రజల ధనాన్ని వృధా చేసిండు, ఆ రోజు ప్రజల కాల సమయాన్ని కూడా వృధా చేసిండు. మళ్ళీ ఈ రోజు అదేవిధంగా రేవంత్ రెడ్డి ప్రజల ధనాన్ని, ప్రజల సమయాన్ని ఆగంపాలు చేసుకుంటూ ప్రజల్ని మాత్రం నానా ఇబ్బందులు పాలు పెడతా ఉన్నాడు. ఒకసారి స్టార్టింగ్లో అభయహస్త పథకము, రెండోసారి మీ ఇంటింటికి వచ్చి సర్వేలు, మూడోసారి వచ్చేమో ఇప్పుడు మళ్ళీ gramsabhలు. అంటే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో గెలవాలి, ఇక గెలవకుంటే బతుకు తెరువు ఉండదు. మళ్ళీ ప్రజల చేతిలో ఇజ్జత్ ఆడికే ఇజ్జత్ పోతుంది. ప్రజలు వ్యతిరేకత వస్తూ ఉన్నారు, ఇష్టానుసారంగా నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు నిజంగా చెప్పాలి అంటే ఇదంతా ఒక రాజకీయం నేర్చుకోవాలంటే అది రేవంత్ రెడ్డి దగ్గర తప్ప ఎవరి దగ్గర నేర్చుకోలేము మనం. ఎందుకంటే మాటలతోటే రాజ్యాన్ని నడిపిస్తాడు, మాటలతోటే ప్రజల్ని ఇబ్బంది పెట్టేస్తాడు. నిజం చెప్పాలి, మనోడు దగ్గర దగ్గర ముప్పై రెండు సార్లు ముప్పై మూడు సార్లు ఢిల్లీకి పోయిండు. పోయినప్పుడల్లా ఒక రూపాయి కూడా తీసుకురాలని వైనం మనకు అవపడింది. పెట్టుబడులకి రెండు సార్లు దావోస్కు పోయిండు, ఒక రూపాయి కూడా తీసుకొచ్చిన పరిస్థితి లేదు. అదే ఉన్న హైదరాబాద్ ఏవైతే కంపెనీలు ఉన్నాయో ప్రస్తుతానికి ఆ కంపెనీలతోటి మళ్ళీ ఒప్పందాలు చేసుకొని వచ్చిండు. చేసేడేముందాడ? ఇంకోటి ఏం చేసిండంటే రాష్ట్రం నుంచి బాగా అప్పులు చేస్తా ఉన్నాడు ఇతర రాష్ట్రాల నుంచి. మరి అవి ఎవరికి ఇస్తున్నారో తెలియని పరిస్థితి. రాష్ట్రం నుంచి ఆదాయం వస్తూ ఉంది, ఆ ఆదాయం కూడా దానిపైన దిగువనో మిగువనో మింగేడుందా, మిగిలిపోయింది ఏమైనా ఉందా, ప్రజలకు ఇచ్చేదేమైనా ఉందా, అది ఏం చేస్తలేరు. రాష్ట్ర ప్రజానీకేం అర్థం కావాలి. రేవంత్ రెడ్డి ప్రజల్ని సమ్మగా మభ్య పెడతా ఉన్నాడు, సమ్మగా మభ్య పెడతా ఉన్నాడు. ఈ మభ్య నుంచి ప్రజలు బయటికి రావాలి. ఈ గ్యారెంటీలు ఏవైతే రేవంత్ రెడ్డి మనకి ఇవ్వకుండా వేలాను కోట్ల రూపాయలు మంత్రివర్గం వారు, మన ముఖ్యమంత్రి గారు పంచుకుంటున్నారు, స్వయంగా పంచుకుంటున్నారు వీళ్ళంతా. అందుకనే కదా డై డైరెక్ట్గా పొంగులేటిగా రెండు సార్లు దొరికిపోయిన వైనము మొత్తం ఇంట్లో కట్టలతోటే ఆట ఈ విధంగా సాగుతుంది. ప్రజలు మీకు ఒకటే అర్థం కావాలి, రేవంత్ రెడ్డి ఆయన యొక్క అధికార మదం దిగాలన్నా, అధికార అహంకారం దిగాలన్నా రేవంత్ రెడ్డికి సర్పంచ్ ఎన్నికల్లో తప్పనిసరిగా మర్యాదపూర్వకంగా బుద్ధి చెప్తారు, ప్రజలే బుద్ధి చెప్తారు.